నమస్కారం అండి, ప్రణవి స్టోరీస్కి స్వాగతం. ఇవాళ మనం వివాహ బంధాలు అనే కథలోని రెండవ భాగాన్ని విందామా? ఇక కథలోకి వెళదాం. తెలివి వచ్చి తనున్న స్థితిని చూసుకోగానే శారద యత్నం విఫలమైనందుకు, నలుగురి నోళ్లలో పడిపోయినందుకు సిగ్గుతో బాధతో తనను తానే మరచి హిస్టీరియా వచ్చిన దానిలా హృదయ విదారకంగా ఏడ్చింది. అంత చిన్న వయసులో ఉండి ఏ కారణంతో ఇంత ఘాతుకానికి పాల్పడిందో అన్న జాలితో డాక్టర్ విజయ మనసు ద్రవించింది. పొరుగింటి ఆయన వల్ల ఏ సమాచారం రాబట్టలేకపోయింది విజయ. శారద బాగా కోలుకున్నాక ఆమె నుంచి వివరాలు సేకరించి తనేదైనా చేయగలిగిన సహాయం ఉంటే చెయ్యాలని నిర్ణయించుకుంది విజయ. ఏమిటో నీ పిచ్చిగాని లోకంలో ఎందరో ఇలాంటి వాళ్ళు జాలిపడినా సహాయం ఎంతమందికి చేయగలం? ఎవరి సమస్యలు వాళ్ళవి. అనవసరంగా నీ బుర్ర పాడు చేసుకుంటావెందుకు చెప్పు? రాత్రి విజయ శారద గురించి పదే పదే విచారిస్తుంటే ఆఖరికి అన్నాడు శ్రీధర్. నీకు తెలియదు శ్రీధర్, ఏ ఆడపిల్లన్నా నిండు నూరేళ్ల జీవితం పరిసమాప్తి చేసుకోవాలంటే ఆమె మనస్సెంత కృంగిపోయి ఉంటుందో నీకు అర్థం కాదు. నాకు తెలుసు. పెళ్ళై భర్తతో కాపురం చేసుకుంటున్న ఆ అమ్మాయికి అంత రాకూడని కష్టం ఏమొచ్చింది? భర్త అనాదరణో అనుమానమో కారణమై ఉంటుందని నాకు గట్టి నమ్మకం. అందుకే నాకంత ఆరాటంగా ఉంది శ్రీ అన్నది విజయ. పిచ్చి, ఇంత సెన్సిటివ్ అయితే ఎలా చెప్పు? రేపు అడుగుదాంలే, ఇంక నిద్రపో ప్రేమగా ఆమె జుత్తు సవరించుతూ అన్నాడు శ్రీధర్. అతని గుండెలో ఒదిగిపోయి ఏ స్త్రీ అయినా భర్త ఆదరణ అభిమానానికి దూరమైతే ఆ బతుక్కి అర్థం కనిపించదు. ఇది మీ మగవాళ్ళకి అర్థం కాని విషయం శ్రీ, విజయ బేడ బేలగా అడిగింది. శ్రీధర్ నవ్వి ఆమెను దగ్గరికి పొదుపుకున్నాడు. ఉదయం నర్సింగ్ హోమ్కి వస్తూనే డాక్టర్ విజయ శారద గదిలోకి ఆరాటంగా వచ్చి చూసింది. శారద రాత్రంతా నిద్ర పట్టి పట్టనట్టుగా మత్తు మత్తుగా తెల్లవారుజామున కాస్త బాధ తగ్గి నిద్రపోయింది. ఏడు గంటలకి లేచాక వేడివేడి కాఫీ తాగాక కాస్త ప్రాణం కుదుట పడినట్లుగా తేటగా అనిపించింది. గదిలోకి వచ్చిన డాక్టర్ని చూడగానే శారద ముఖం సిగ్గుతో ఎర్రబడింది. తను చేసిన పనికి సంజాయిషీ ఇచ్చుకోవాల్సిన పరిస్థితిలో తాను ఉన్నందుకు ఇబ్బందిగా కలిగింది. విజయ వస్తూనే స్నేహపూర్వకంగా నవ్వి శారద చెయ్యి అందుకొని పల్స్ చూస్తూ, ఏమ్మా రాత్రి బాగా నిద్ర పట్టిందా? కడుపులో వికారం అది పూర్తిగా పోయిందా? ఉదయం మందులు వేసుకున్నావా? డాక్టర్గా ప్రశ్నలు వేసింది. శారద తల ఆడించింది. శారదలో నిన్న ఆవేశం, నిరాశ, నిర్లిప్తత కాస్త తగ్గి ప్రశాంతంగా ఉన్నట్టు కనబడగానే, ఏమ్మా ఇంట్లో నీకెవ్వరూ లేనట్టున్నారే, మీ వారు ఎప్పుడొస్తారు? వారికి టెలిగ్రామ్ ఇయ్యమన్నావా అని అడిగింది. శారద చప్పున తల అడ్డంగా ఊపుతూ వద్దు వద్దు అని గాబరాగా.
శారద విజయ శారద మొహంలో హావభావాలు ఆశ్చర్యంగా పరిశీలించి, పోనీ మీ అమ్మ నాన్నగార్ల అడ్రస్ చెప్పు, ఎలాగైనా రెండు రోజులు రెస్ట్ తీసుకోవాలి నువ్వు అంది విజయ. వద్దు డాక్టర్, నాకెవరూ లేరు, నేను ఎవరికి ఏది రాయను అంది అదో రకం విరక్తితో. అంటే నీకు తల్లిదండ్రులు లేదా? పోనీ అన్నదమ్ములు? ఉన్నారు డాక్టర్, అందరూ ఉన్నారు. అమ్మ, నాన్న, అన్నయ్యలు, చెల్లెళ్ళు. కానీ నేనేమైనా అయినా విచారించే వాళ్ళు లేరు. శారద కళ్ళల్లో నీరు తిరిగింది. విజయకేమీ అర్థం కాలేదు. ఒక్క క్షణం శారదని పరిశీలిస్తూ, చూడమ్మా శారద, నేనొక ప్రశ్న అడిగితే ఏమనుకోవు కదా అంది విజయ. ఏమి అనుకోవడానికి ఏముందిగా, మీరడిగే ప్రశ్న నాకు తెలుసు డాక్టర్. డాక్టర్ గారు, నిన్న ఏదో దుఃఖంలో ఆవేశంలో ఏదో అనేశాను, ఏమనుకోకండి. మీరు డాక్టర్లు, ఒక మనిషిని మృత్యుముఖం నుంచి కాపాడగలిగినందుకు మీకు చాలా ఆనందంగా ఉండవచ్చు. కానీ నన్ను రక్షించి మీరు నాకెంత ద్రోహం చేశారో మీకు అర్థం కాదు. చచ్చిపోవడంతో మీ సమస్యకి నా సమస్యకి పరిష్కారం దొరుకుతుందని ఆశించాను. కానీ కథ మళ్ళీ మొదటికి వచ్చింది డాక్టర్ అంది శారద. చూడమ్మా, ప సమస్యకి పరిష్కారం చావే అయితే లోకంలో ఏ సమస్య మిగిలే ఉండదు. చచ్చిపోయి నీవు సాధించగలిగినది ఏముంటుంది? నీకోసం ఒకరో ఇద్దరో రెండు రోజులు ఏడుస్తారు. నీవు నీ కథ కాలగర్భంలో కలిసిపోతారు. నిండు జీవితాన్ని అర్ధాంతరంగా పరిసమాప్తి చేసుకుంటే నష్టపోయేది నీవు కానీ మరెవరూ కాదు. అంచేత నీ సమస్యకి నీవే పరిష్కారం అంది విజయ. తెలుసు డాక్టర్, ఇదంతా నాకు తెలుసు. అన్ని ప్రయత్నాలు విఫలమైతే భవిష్యత్తులో ఏ ఆశ కనపడకే ఇంతకి తెగించాను. డాక్టర్ గారు, నేను మనిషిని, చీము నెత్తురు ఉన్నదాన్ని. ఆత్మాభిమానం, ఆత్మగౌరవం చంపుకొని పశువులా ఎలా బతకగలను? కాస్తో కూస్తో చదువుకున్నాను. భక్తిగా వ్యక్తిత్వం అన్నది మర్చిపోయి బానిసలా ఎలా బతకగలను? మీరే చెప్పండి డాక్టర్ గారు. మీకు అర్థం కాదు నా వ్యధ. ఈ పరిస్థితిని అనుభవించిన వాళ్ళకి గాని అర్థం కాదు శారద ఆవేశంగా అంది. విజయ అదోలా నవ్వి, ఈ బాధ నాకు అర్థమైనట్టు మరొకరికి అర్థం కాదు శారద. అందుకే నీ బాధ ఏమిటో తెలుసుకోవాలని నా ఆరాటం. నీవేం అనుకోకపోతే, అభ్యంతరం లేకపోతే నీ బాధ ఏమిటో నాకు చెప్పు. నన్ను ఒక డాక్టర్లా కాక ఒక స్నేహితురాలుగా భావించు. నేనేమన్నా నా సహాయపడగలనేమో చూస్తాను శారద చెయ్యి చేతిలోకి తీసుకుని స్నేహపూర్వకంగా అంది విజయ. ఆమె చూపిన అభిమానానికి, ఆదరణకి శారద కళ్ళు చెమ్మగిల్లాయి. డాక్టర్ గారు, నా మీద మీరింత దయ ఎందుకు చూపిస్తున్నారు అంది పట్టుకున్న గొంతుతో.
విజయ ఆ మాట విననట్టు నవ్వి ఆప్యాయంగా శారద చెయ్యిపై చెయ్యి వేసి నిమిరింది. డాక్టర్ గారు, ఎలా చెప్పను? ఏం చెప్పను? ఏ స్త్రీ తనంతట తాను చెప్పుకోలేని సంగతులు ఇవి. చెప్పినా ఎవరూ ఏం చెయ్యలేని పరిస్థితి ఇది బిడియంగా అంది శారద. శారద, మీ వారి గురించేనా నీవు చెప్పబోయేది? మీ వారు నిన్ను సరిగా చూడరా? అనుమానంగా అంది విజయ. శారద కాస్త ఆశ్చర్యంగా, మీకెలా తెలుసు? ఎలా తెలిసింది? అంది. డాక్టర్ విజయ అదోలా నవ్వింది. అనుభవం నేర్పిన పాఠం. భర్త నిరాదరణ కంటే ఆడదాని మనస్సుని ఇంత విరక్తిలో పడేస్తుందని నాకు తెలుసు. ఆత్మహత్య చేసుకునేంత తెగింపు ఒక స్త్రీకి ఏర్పడిందంటే భర్త హింస ఒక్కటే కారణం అన్నది నాకు తెలుసు. అయితే పిల్లలున్న స్త్రీ ఆ పిల్లల కోసం ఆ నరకం సహిస్తుంది. నీకు పిల్లలు లేరు కనుక ఆ బంధం నిన్ను బంధించలేదు. ఏం నిజమేనా? అంది విజయ. శారద ఆశ్చర్యంగా చూసింది. డాక్టర్ గారు, మీరు మీకు అనుభవం అంటున్నారేమిటి? మీ ఇద్దరిని చూస్తుంటే ఎంతో ముచ్చటైన దాంపత్యం అనిపిస్తుంది. డాక్టర్ శ్రీధర్ గారు సంస్కారులని చూస్తేనే తెలుస్తుంది. అలాంటిది మీరు ఇలా అంటున్నారు, అనుమానంగా ఉంది అంది శారద. శ్రీధర్ దేవుడు, స్త్రీ గురించి కాదు నేను చెప్పేది అంది విజయ. మరి? మధ్యలోనే తెల్లపోతూ అడిగింది శారద. నా గురించి తర్వాత, ముందు నీ గురించి చెప్పు. ఒక అరగంట టైం ఉంది, తర్వాత నాకు తీరదు విజయ తొందర పెట్టింది. శారద ఒక్క నిమిషం మాటల కోసం తడుముకుంది. ఎక్కడి నుంచి చెప్పను? ఎలా మొదలు పెట్టను? శారద గొనిగినట్టు అంది. నిజమే, జీవితాన్ని కథలా చెప్పడం సులువా? శారద లాంటి మామూలు ఆడపిల్ల ఏం చెప్పగలదు? ఎలా చెప్పగలదు? తను కన్న కలలన్నీ గాలిలో కలిసిపోయాయని, బతుకిలో తీపి ఆశ హరించిపోయిందని ఎవరితో ఏమని చెప్పుకోగలదు? విజయ అసహనంగా కదలడం చూసి శారద తనని తాను కూడదీసుకుంటూ, డాక్టర్ గారు, మీరంటున్నట్టు భర్త నిరాదరణ ఏ స్త్రీ సహించలేదు. కేవలం నిరాదరణకే అయితే ఏదో మనసు చంపుకొని గానుగెద్దులా బతకవచ్చు. కానీ ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని వదులుకొని అవమానాలు సహిస్తూ ఏనర్థం బతికాను, ఏడా ఏడాదిన్నర బతికాను. ఆయనలో ఏనాటికన్నా మార్పు రాదా అన్న ఆశతో ఈనాటి వరకు ఓపిగ్గా ఎదురు చూశాను. కానీ నా ఆశ వృధా అడియాశ అని ఇన్నాళ్లలో జరిగిన ప్రతి సంఘటన బలపరుస్తుంటే భవిష్యత్తులో ఏ ఆశ కనిపించక ఇంతకి తెగించాను డాక్టర్ అంది శారద.
ఏం? మీ ఆయనకి పెళ్ళి ఇష్టం లేదా? నిన్ను హింసించడానికి కారణమేమిటి? విజయ కుతూహలంగా అడిగింది. కారణం? ఆ కారణమేమిటో ఈనాటికి నాకు అర్థం కాదు డాక్టర్. పెళ్లి చూపులకి వచ్చారు, నచ్చిందన్నారు, చేసుకున్నారు. ఎవరూ బలవంత పెట్టినట్లు నేను వినలేదు. నా పట్ల ఆయన ప్రవర్తనకి ఒక కారణం అంటూ ఉన్నట్టు నాకు కనపడలేదు. ఆఖరికి అది ఆయన తత్వం. భర్త అంటే భరించేవాడు. పెళ్ళానికి తిండి పెట్టి పోషిస్తున్నప్పుడు ఆ భార్య తన కింద బానిసలా ఉండాలే కానీ ఆమెకు వ్యక్తిత్వం ఉండరాదని ఆయన భావం. అలా చాలా రోజులకి కానీ అర్థం చేసుకోలేకపోయాను అంది శారద. విచిత్రమే, చదువుకున్నారు, మంచి ఉద్యోగంలో ఉన్నట్టున్నారు. అయినా ఇంత పాత భావాలు ఆయనలో ఉన్నాయంటే ఈ రోజుల్లో ఇలాంటి పురుషులున్నారంటే అనుభవించిన వారు కానీ నమ్మరు. ఆయన ఇలా ప్రవర్తించడానికి కారణం ఉందేమో కనిపెట్టడానికి ప్రయత్నించావా? ఆయనని మార్చడానికి ఏమైనా ప్రయత్నం చేశావా? అసలు మీ అత్తగారు మామగారు ఉన్నారా? వాళ్ళకి కొడుకు ఇలా ప్రవర్తిస్తున్నాడన్న విషయం తెలుసా? ఒక్కసారిగా ప్రశ్నలు కురిపించింది విజయ. అందరికీ తెలుసు డాక్టర్. ప్రతి వాళ్ళు చెప్పే నీతులు ఒకటే. భర్త మనసెరిగి మసులుకోవాలి. ఆడదానివి నీవే కాస్త సర్దుకోవాలి. ఈ మాత్రం దానికి కాపురాలు వదులుకుంటారా? ఆడదాని బతుకు అరిటాకు లాంటిదమ్మా. మన అదృష్టం ఇంతేనని సరిపెట్టుకోవాలి తల్లి. భర్తని కాదన్న ఆడదానికి పుట్టింట్లో కూడా స్థానం ఉండదమ్మా. అంచేత కాస్త చూసి చూడనట్టు సర్దుకోవాలి. విసిగిపోయాను. సర్దుకోవడం ఎంతకని, ఎన్నింటికని ప్రతిరోజు ప్రతిక్షణం ఎదురు తిరిగే ఆత్మాభిమానాన్ని బలవంతంగా ఎన్నాళ్ళని అణిచిపెట్టుకుని బతకను? ఆవేశంతో శారద గొంతు వణికింది. విజయ శారద వంక సానుభూతిగా చూసింది. డాక్టర్ గారు, సరిగ్గా ఏడాదిన్నర క్రితం ఆయనతో నా జీవితం ముడిపడింది. ఏ ఈ ఏడాదిన్నరలో కనీసం ఏ రోజు మొదటి రోజైనా నేను కన్న కలలు నిజమవ్వలేదు. నేను ఏడాదిన్నర వైవాహిక జీవితంలో మనశ్శాంతిగా ఒక్క రోజైనా గడపలేదంటే మీరు నమ్మాలి. అలా అని నేను కోరరాని కోరికలు కోరలేదు. సినిమాలు, నవలలలో మాదిరి సినిమా సెట్టింగుల్లాంటి ఇల్లు, కార్లు, నవమన్మధుల్లాంటి భర్త, నన్ను కాలు కదపనీయకుండా నెత్తిన పెట్టుకుని పూజించే భర్త కావాలని ఆశించలేదు. నన్ను అర్థం చేసుకొని ఆదరించి అభిమానించి అనురాగంతో చూసే భర్త రావాలని, మాది ముచ్చటైన సంసారం అవ్వాలని మాత్రం కోరుకున్నాను. ఇదే అత్యాశ అంటారా? ప్రతి కన్నెపిల్ల కోరుకునే కనీస కోరికలు కావా ఇవి? ఇంత చిన్న కోరికలు కూడా తీరని నా బతుకు నరకం అవడానికి నేను చేసిన అపరాధం ఏమిటి? ఆడపిల్లగా పుట్టడమా, లేక నా పూర్వజన్మ సుకృతమని సరిపెట్టుకోవాలా అంది శారద.
డాక్టర్ గారు, నాకు ఓ డిగ్రీ ఉంది, ఆత్మాభిమానం ఉంది, వ్యక్తిత్వం ఉంది. ఇవి ఉండడం వల్ల నేను సుఖపడలేకపోయాననుకుంటాను. ఇవేమీ లేకపోతే నేను ఇది రో ఇదివరకు రోజుల్లో ఆడవాళ్ళ మాదిరి భర్తే దైవం, భర్తని భార్యని భర్తకి భార్యని తిట్టే హక్కు ఉంది, భర్త ఏం చేసినా పడడం హిందూ స్త్రీ ధర్మం అనుకుంటూ నేను ఓ మనిషినని మంచి ఆయనకి వల్ల అప్పగించి ఆయన కొట్టిన నాడు ఇంతే అదృష్టం అనుకుని ఏడ్చి, కొట్టని నాడు సంతోషించి ఆయన పాదాల చెంత ఇంత చోటిచ్చారు అనుకొని సంతోషించి సంతృప్తి పడి గానుగెద్దులా బతుకు ఈడ్చేదాన్ని. శారద ఆవేశంగా చెప్పుకుపోతుంది. అసలు మీ మధ్య కలతలు రావడానికి కారణమేమిటి? ఆ వాగ్ధోరణి ఆపి ప్రశ్నించింది విజయ. ఒకటేమిటి డాక్టర్ గారు, చూడండి, మా నాన్నగారికి మేము ఐదుగురు సంతానం. ఆయన బ్యాంక్ మేనేజర్. వెయ్యి రూపాయల పై జీతం అన్న మాటే గాని ఈ రోజుల్లో ఐదుగురు పిల్లలని పెంచి పెద్ద చేయడానికి ఆ వెయ్యి రూపాయలు ఏ మూల? అపురూపంగా ఐశ్వర్యాల మధ్య మేము పెరగకపోయినా మాకే లోటు లేకుండా పెంచారు మా వాళ్ళు. ఆడపిల్లలకి డిగ్రీలు దాకా చెప్పించారు. మా అక్క బీఎస్సీ అవగానే ఒక కాలేజీ లెక్చరర్కిచ్చి బాగానే కట్న కానుకలు ఇచ్చి పెళ్లి చేశారు. మా అన్నయ్య ఇంజనీరింగ్ ఆఖరి సంవత్సరం. నేను మూడో దాన్ని. నా తర్వాత చెల్లెలు మెట్రిక్, తమ్ముడు ఫోర్త్ ఫారం. ఇది మా కుటుంబం. ఆడంబరాలకి పోకుండా ఉన్న దాంట్లో గుట్టుగా సంసారం చేస్తే దీనికి దేనికి లోటు లేని సంపాదన మా నాన్నగారిది. అక్క పెళ్ళికి తీసుకున్న లోను తీరకుండానే నేను పెళ్ళికి సిద్ధమైపోయాను. బిఏ డిగ్రీ చేతికి వచ్చిన దగ్గర నుంచి నాన్నగారు సంబంధాల వేట ప్రారంభించారు. నా అందం చూసి తిరిగి కాకపోయినా కట్న కానుకలు చాలక రెండు సంబంధాలు కుదరలేదు. ఇంట్లో నాన్న అమ్మ అవస్థలు చూస్తూ, ఏమిటమ్మా అక్క పెళ్ళి అప్పు తీరలేదు, ఇంకా నా పెళ్ళి ఏం పెట్టి చేస్తారు? ఇదిగో ముందే చెప్తున్నా, కట్నం తీసుకునేవాడిని నేను చేసుకోను. నేనసలు ఇప్పటి నుంచి చేసుకోను, ఏదన్నా ఉద్యోగం చేస్తాను అని గొనిగాను. మా బాధలు ఏవో మేం పడుతున్నాగా, నీకెందుకీ గొడవలు అనేది అమ్మ. ఏదో అన్నాను గాని ఆడపిల్లకి పెళ్లి చేయక తప్పదు. కట్నం తీసుకోకుండా పెళ్ళాడే సంస్కారులు నూటికి ఒక్కరన్నా ఉండరని తెలుసు నాకు. ఉద్యోగం రావడం అంత సులభం కాదని తెలుసు. నా నాలాంటి ఆడపిల్లలు ఇంచుమించు ప్రతి ఇంటా ఉంటారు. ఏవేవో ఆశలు, అభ్యుదయ భావాలు అందరికీ ఉంటాయి. ఆవేశంలో ఏవేవో నిర్ణయాలు తీసుకోవడం, చేసుకోవడం తప్ప ఆచరణ అవి నిలవలేదని కాలం పాఠం నేర్పింది నాకు. పెళ్ళికి ఒప్పుకోక తప్పలేదు. ఇక నెక్స్ట్ ఏం జరిగిందో రేపటి భాగంలో విందాం. Thank you for watching. Bye.